హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి గుత్తి వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చక్కగా మసాలా తక్కువ వేసుకొని గుత్తి వంకాయ కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని లైట్గా వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేగుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని చక్కగా దోరగా వచ్చేలాగా వేయించుకోవాలి. 5-6 ఎండుమిర్చి, 2 ఇంచులు కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. మసాలా దినుసులు ఎక్కువ ఏమీ కాకుండా చక్కగా 1 ఇంచు చెక్కను, 4 లవంగాయలు, 2 యాలక్కాయలు, మసాలాలు ఇవైతే సరిపోతాయి. వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ మిక్సీలో వేసేసుకొని ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇంక ఇక్కడైతే వంకాయలను అయితే పైన కాడల దగ్గర చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఇలా 4 భాగాల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలను అయితే కొంచెం సాల్ట్ వాటర్లో అయితే వేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే లోపల మసాలా కూడా రెడీ చేసేసుకున్నాం కాబట్టి ఇలాగా లోపల స్టఫింగ్ అయితే చేసుకోవాలి. వంకాయలు అన్నిటినీ కూడాను ఇలాగే రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద మూకుడి పెట్టుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీ అనేసరికి చక్కగా వంకాయలు కూడా కొంచెం ఆయిల్లో మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇంక ఇక్కడైతే ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఇంక ఈ వంకాయలను కూడా వేసుకొని చక్కగా స్టవ్ ఫ్లేము సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ మగ్గించుకోవాలి.
వంకాయల్ని చక్కగా ఒక 2 నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే మూకిట్లోకి కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. చిన్న సైజు ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయని కొంతసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. ఇంకా ఉల్లిపాయ కూడా ఇలా కొంతసేపు వేగిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అప్పుడే ఒక ఇంచు అల్లం, 5-6 వెల్లుల్లిపాయ రబ్బలు కూడా వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకుంటే పట్టేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా ఉంది కదా అని చెప్పి నేను ఇంకా వాటితో పాటు అయితే ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంతసేపు అయితే ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా మగ్గించుకున్న వంకాయలు వేసుకోవాలి. వంకాయలు కూడా ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా ఉంచుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఉంచుకున్న తర్వాత వంకాయల్లో స్టఫ్ చేసుకోగా ఇంకొంచెం మసాలా మిగిలింది కదా, అది కూడా వేసేసుకొని ఒక అరకప్పు వరకు వాటర్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ వంకాయలు చక్కగా మగ్గినాయి కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. లైట్గా వాటర్ వేసుకుంటే చక్కగా మగ్గిపోతాయి. ఒక రొబ్బ కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని చక్కగా కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కదుపుకొని కర్రీ ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ మొత్తం గ్రేవీ ఇలాగా థిక్గా అయ్యేలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. తక్కువ మసాలాలతోటి ఇలా గ్రేవీ వచ్చేలాగా కర్రీ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ట్రై చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.